నమస్తే ఫ్రెండ్స్ అందరికి, అందరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది దుబాయ్లో. అంటే నేను మార్నింగ్ వస్తా కదా రెండున్నరకు, ఇక పొద్దున చాయ్ తాగినా. ఇప్పుడు తొమ్మిది గంటలకు అన్నం తినాలిగా, ఆకలి అవుతుంది. అయితే ఇగో ఇది అనేది మన లంచ్ బాక్స్ అన్నమాట. ఇంతకుముందు నేను టిఫిన్ బాక్సులు చేసుకుంటుండే, కాకపోతే ఏంటంటే టిఫిన్ బాక్స్లో ఒక్కోసారి రైస్ ఖరాబ్ అవుతుండే, కర్రీస్ కూడా ఖరాబ్ అవుతుండే. ఎందుకంటే మేము సాయంత్రం వండుకుంటాం కదా, ఆ గాలి సని ఎందుకంటే ఎండకు సరిగ్గా ఖరాబ్ అవుతాయి వెదర్ ప్రాబ్లం వలన. అందుకే కవర్లు వేసుకుంటాం. రోజు కర్రీ వేసుకుంటా, టమాటా పప్పు లేకుంటే సంథింగ్ ఎగ్స్ కర్రీ కానీ ఆలుగడ్డ కాకరకాయ అవి తెచ్చుకుంటా వండుకొని. ఈ నిన్న నైట్ ఏమైందంటే నేను లేట్ అయింది, వంట చేసుకోలే. ఇక. వంట చేసుకోకపోతే ఏమైందంటే ఆ రైస్ పెట్టుకున్నాం. ఇక ఏంటి అంటే నిమ్మకాయ కారం తెచ్చుకున్నా. నిమ్మకాయ కారం ఎందుకు కారం తినాలనిపించింది. కారం అన్నం తింటే టేస్ట్ వేరుంటది, అది కూడా నిమ్మకాయ కారం హెల్త్కి మంచిది. ఆ, అందుకే తెచ్చుకున్నా. మీరు ఇట్లా కవర్లు వేసుకుంటారు అందరు. ఇక దుబాయ్లో పనిచేసే ప్రతి ఒక్కరు కానీ ఎవరైతే డ్యూటీకి వెళ్తారో ఇట్లాంటి కవర్లా దాదాపు ఇట్లా వేసుకుని వెళ్తారట. ఒక కవర్ల కర్రీ, ఒక కవర్ల అన్నం. ఓకేనా? మరి ఇప్పుడు మరి ఫ్రెండ్స్ అయితే ఓపెన్ చేస్తున్నా. కారం బాగా నెట్టుంది. ఈ కవర్ని ఇట్లా ఇంపుతాం అన్నమాట మధ్యలోకి వెళ్ళి, ఎందుకంటే ఆ ప్లేట్ ఏం లేదు కాబట్టి ఈ విధంగా చింపాలా, ఇట్లా ఇంపుకుంటాం. బాగా సరే. తెలుగు అన్న శ్రీకాంత్ అన్నట్టు రమ్మన్నాడు, తినడానికి కర్రీ ఇస్తున్నాడు. పోతా అనుకున్నా కానీ ఈడ ఎవరు లేరు. ఇంకోటి ఏంటంటే నాకు ఎందుకు ఇక మీ అందరికీ వీడియో తీయాలని చూపించాలని నేను తీస్తున్నా అంతే. అంతే. ఇట్లా ఫ్రెండ్స్ ఏముండే కవర్లు ఇక ఈ విధంగా అయితే తినాలి. ఇగో. నిమ్మకాయలు, ఇక్కడ నిమ్మకాయలు ఇవి ఏ మన ఎక్కడ కారం కాదు, ఇక్కడ సూపర్ మార్కెట్లు ఉంటుంది దుబాయ్లో, సూపర్ మార్కెట్లో ఆ సీసాల ఉంటాయి చూడు పికిల్స్, అది తెచ్చుకున్నాం ఇక. ఇట్లా ఎక్కువలా ఇట్లా తినాలి. ఈ కెమెరా ఉమ్. కనిపిస్తున్నా? ఓకే. మంచిది కారం. ఉమ్. బాగా పులుపు లేదు, బాగా కారంగా లేదు, మామూలుగా ఉంది టేస్ట్. నిమ్మకాయ కారం అంటే చాలా మందికి ఇష్టం ఉంటది. సో అప్పుడప్పుడు నిమ్మకాయ కారం వేసుకుని తినాలా కదా. నోరు ఊరుతుంది వచ్చా తెలుసు.
మ్మ్. అప్పుడప్పుడు కర్రీస్ వాళ్ళు కారంతో తినాలి మంచిగా, సూపర్. అది కూడా నిమ్మకాయ కారం, కొత్తిమీర కారం, ఆ ఎల్లుల్లి కారం, ఇవి కొంచెం పర్వాలేదు. మామిడి కారం అంటే వేడి అంటారు, అందుకని నాకు అది తినాలి. మ్మ్, మ్మ్, మ్మ్. సూపర్, యమ్మీ యమ్మీ. మా సన్నీ గారు అంటుండే మేము తినేటప్పుడు యమ్మీ యమ్మీ మమ్మీ అంటాడు. మరి మీరు ఎంతమందికి నిమ్మకాయ కారం ఇష్టం, ఏ కారం ఇష్టం ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకే, మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియో ఆఫ్ చేస్తున్నా. వీడియో నచ్చితే కన్ఫర్మ్గా మీకు లైక్ చేయండి, బెల్ ఆప్షన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మరి మళ్ళీ నెక్స్ట్ వీడియో తీద్దాం, ఎప్పుడు చూడండి. ఆలోపు లైక్ కొట్టేయండి. బాయ్.